క్రికెట్ ప్రేమికులకు ధోని పేరు వినగానే గూస్ బంప్స్ రావడం సహజం. బ్యాట్ పట్టిన క్షణంలోనే స్టేడియం దద్దరిల్లిపోతుంది. ఇక ధోని అంటే క్రికెట్ మాత్రమే కాదు, సినీ అభిమానుల్లో కూడా ఒక ప్రత్యేకమైన క్రేజ్ ఉంది. ధోని స్టేడియంలో బ్యాట్తో మెరవడం చూడాలనుకునే వాళ్ళుంటే, తెరపై స్టైలిష్గా కనిపించేందుకు ఎదురు చూసే వాళ్ళు కూడా అంతకన్నా ఎక్కువ మంది ఉన్నారు. ఇక మరోవైపు మాస్ మేకింగ్లో తనదైన ముద్ర వేసుకున్న దర్శకుడు సందీప్ రెడ్డి వంగ అర్జున్ రెడ్డితో సంచలనం రేపి, కబీర్ సింగ్తో బాలీవుడ్ను షేక్ చేసి, ఇటీవల యానిమల్ సినిమాతో దేశవ్యాప్తంగా తన మార్క్ చూపించాడు. ఆ సినిమా హీరో ఎలివేషన్ ఓ రేంజ్లో ఉండడంతో సందీప్ స్టైల్కి ప్రత్యేకమైన గుర్తింపు వచ్చింది. ఇప్పుడు ఈ mass director Sandeep, cricket legend Dhoni కలిసి పనిచేస్తే ఆ కాంబో ఊహించుకోవడమే కష్టంగా ఉంది కదా. కానీ ఈ కలయిక సినిమా కోసం కాదు, ఓ అదిరిపోయే యాడ్ కోసం జరిగింది. ఈ మోటో రాడ్ అనే ఎలక్ట్రానిక్ సైకిల్ కంపెనీ ప్రమోషన్ కోసం వీరిద్దరూ కలిసి ఒక మైండ్ బ్లోయింగ్ యాడ్ చేశారు. ఈ యాడ్లో ధోని లుక్ కట్టిపడేస్తుంది. ధోని తన క్రికెట్ కెరీర్ ప్రారంభంలో లాంగ్ హెయిర్ స్టైల్లో ఎంత ఫేమస్ అయ్యాడో అందరికీ తెలిసిందే. ఇప్పుడు అదే లుక్ను మరోసారి తెరపై రీక్రియేట్ చేశారు దర్శకుడు సందీప్ రెడ్డి వంగ. యాడ్ ప్రారంభంలో నాలుగు కార్లు రై రైమంటూ దూసుకొస్తాయి. ఒక్కసారిగా ధోని స్టైలిష్ గా నల్లని గాగుల్స్, బ్లూ కోట్ లో కార్ డోర్ ఓపెన్ చేసి బయటకు వస్తాడు. నోట్లో టూత్ పిక్, వెనక బాడీ గార్డ్స్ గన్స్ పట్టుకుని ఒక మాస్ లుక్ వేస్తాడు. ఆ తర్వాత ధోని సైకిల్ నడిపి వెళ్లడం, ఇదంతా కూల్ గా ఉండేలా తీసిన విధానం ఫ్యాన్స్ ను ఫిదా చేస్తుంది. ఇదంతా చూస్తూ ఉండగానే సందీప్ రెడ్డి వంగ ఒక్కసారిగా కట్ కట్ అంటూ విజిల్ వేస్తాడు. వెంటనే మైండ్ బ్లోయింగ్ ఫెంటాస్టిక్ అంటూ కమెంట్స్ చేస్తాడు. ఈ యాడ్ ప్రోమో ఇప్పుడిప్పుడే వైరల్ అవుతుంది. సందీప్ రెడ్డి వంగ మాస్ మేకింగ్ కి, ధోని సైకిల్ కి ఇది పెర్ఫెక్ట్ కాంబో అనిపిస్తుంది. ఈ ఇద్దరు భవిష్యత్తులో ఓ ఫుల్ లెంత్ సినిమా చేయాలన్న డిమాండ్ కూడా గట్టిగా వినిపిస్తుంది. ఇలా మొత్తంగా సందీప్ ధోని కాంబో అదిరిపోయిందనే చెప్పాలి.